ఏసు రక్షించును, ఏసు స్వస్థపరచును. హోరేబు మందిర్ వారు నిర్వహించు పర్ణశాల పండుగలు. తేదీలు ఫిబ్రవరి 3, 4, 5 అనగా మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం రాజీవ్ గృహకల్పన ఎదురు నేషనల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, కొత్తపట్నం రోడ్, ఒంగోలు. వాక్యోపదేశకులు బ్రదర్ పీటర్ గారు, Shalem Grace Power Ministries, Vijayawada. Brother David Raj గారు, కృపా మినిస్ట్రీస్, విజయవాడ. బ్రదర్ మాథ్యూస్ గారు, కృపా మినిస్ట్రీస్, గుంటూరు. రోగుల కొరకు, కుటుంబాలు కట్టబడుట కొరకు దైవజనులు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. కుటుంబంతో కలిసి రండి, దైవాశీస్సులు పొందండి. Ongole town denominational churches union మరియు రైజింగ్ రివైవల్ పాస్టర్స్ టీమ్ సహకారముతో అందరికీ ఆహ్వానము. మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఎస్ ప్రసాద్ గారు, ఒంగోలు. వివరములకు 9948586610. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానము.